సాయానికి కులం లేదు, సాయం చేయడానికి మతం లేదు, సాయం చేయడానికి జాతి లేదు, అన్నానికి అన్నదానానికి కులం మతం జాతి లేవు, వైద్యానికి కులం మతం జాతి లేదు, అవసరానికి కులం మతం జాతి లేదు. సో అలా చేయన్నాడు యేసుక్రీస్తు, అదే చెప్పాడు ఆయన. ఆయన బోధ అదే, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు, సాటి మనిషిని ప్రేమించు, సాటి మనిషిలో దేవుణ్ణి చూడు, సాటి మనిషిలో దైవత్వాన్ని చూడు, ఆ దైవత్వంతో మనిషిని ప్రేమించు, హక్కును చేర్చుకో, ఆదరించు. ఆ నువ్వు ఎలా అయితే సంతోషంగా ఉన్నావో అవతల కూడా సంతోషంగా ఉండాలని కోరుకో. అది యేసు ప్రభు బోధ. ఇది ఈ రోజు సమాజానికి నచ్చట్లేదు అంటే మరి వాళ్ళలో ఎంత నీచమైన పైత్యం ఉందో నాకు అర్థం కాల. అది ఫేస్బుక్ లో కనబడుతుంటారు కొంతమంది, ఎదురుగా అంత సినిమా ఉండదు వాళ్ళకి. యేసు ప్రభు అలాగా, యేసు ప్రభు ఇలాగా, పిచ్చి కుక్కల్లా మరుగుతుంటారు. ఏ ఎందుకంత పైత్యం, ఎందుకంత జబ్బు, ఎందుకంత జాడ్యం, ఏం చేశాడు నిన్న? మంచి చెప్తే నచ్చట్లేదు నీకు, మంచి చెప్తే ఎక్కట్లేదు అలాంటి వాళ్ళకి. ఇంక వాళ్ళలో ఉన్న పైశాచికత్వాన్ని అంతా కామెంట్ల రూపంలో కక్కేస్తుంటారు, వామిటింగ్స్. ఎందుకంత బాధ నీకు? ఎక్కడుంది ఆయన నిన్ను బాధ పెట్టిన సందర్భం? మత ఉన్మాదం అంటారు. ఏమంటారు? కుల ఉన్మాదం. నా కులమే గొప్పది అనేది ఉన్మాదం, అన్ని కులాలు సమానమే అనేది మంచితనం.